ఇందుకూరుపేట మండలం మైపాడు బీచ్ వద్ద ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమంలో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ కార్తీక్తో కలిసి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమంలో 2000 మందికి పైగా పాల్గొన్నారు. యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా మైపాడు సముద్ర తీరంలో నిర్వహించిన ఈ మెగా ఈవెంట్లో ఆయుష్ యోగా మిత్రమండలికి చెందిన యోగా గురువులు వేలాదిగా విచ్చేసి సామూహిక యోగా కార్యక్రమంలో పాల్గొన్న వారిచే యోగాసనాలు వేయించారు. కోవూరు నియోజకవర్గ వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని యోగాంధ్ర కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ కలెక్టర్ కార్తీక్ మాట్లాడుతూ ఆరోగ్యకర జీవన విధానం యోగాతోనే సాధ్యమన్నారు. నేటి నుండి ప్రారంభమయ్యే గ్రామ, వార్డు స్థాయిల యోగ శిక్షణలో ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. అనంతరం ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ సంపూర్ణ ఆరోగ్యానికి యోగా మాత్రమే సమాధానమన్నారు. యోగాంధ్ర కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొన్న వారికి ధన్యవాదాలు తెలిపారు. వాకింగ్ చేయలేని వారు ఇంట్లోనే ఉంటూ యోగా సాధన ద్వారా ఆరోగ్యం కాపాడుకోవచ్చని సూచించారు. యోగాంధ్ర ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ సంకల్పం సాకారం చేయాలని పిలుపునిచ్చారు. యోగాంధ్ర లాంటి ఈవెంట్ల సందర్భాల్లో మొక్కుబడిగా కాకుండా ప్రతి నిరంతర యోగా సాధన చేస్తూ ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలని కోరారు. జిల్లాలో 8 లక్షలకు పైగా యోగాంధ్ర కార్యక్రమంలో రిజిస్టర్ కావటం ప్రజల్లో ఆరోగ్యం పట్ల పెరుగుతున్న అవగాహనకు నిదర్శనమన్నారు. యోగాంధ్ర లాంటి ప్రజాహిత కార్యక్రమాల గురించి సచివాలయాల పరిధిలో గ్రామ నాయకుల సమన్వయంతో ప్రజలకు అవగాహన కల్పించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ అనుష, జిల్లా పర్యాటక శాఖ అధికారి ఉషశ్రీ, టీడీపీ సీనియర్ నాయకులు Duvvuru Kalyan Reddy, Buchi municipal chairperson Morla Supraja, Indukurupeta Buchi rural TDP మండల పార్టీ అధ్యక్షులు ఏకొల్లు పవన్ కుమార్ రెడ్డి, బెజవాడ జగదీష్, గుత్తా శ్రీనివాసరావు, టీడీపీ నాయకులు కోడూరు కమలాకర్ రెడ్డి, బెజవాడ వంశీకృష్ణారెడ్డి, జనసేన నాయకులు గుడి హరికుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు యోగాంధ్ర సందర్భంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హెల్తీ, వెల్తీ, హ్యాపీ ఆంధ్రప్రదేశ్కి బాటలు వేస్తూ అదే కాన్సెప్ట్లో మనం అందరం కూడా ఉండాలని చెప్పి పిలుపునిచ్చిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన జేసీ గారికి, తదితర అధికారులకి, స్టేజ్ మీద ఉన్న అధికారులకి, అన్నిటికన్నా ముందుగా ఎంతో ఉత్సాహంగా పాల్గొనడానికి, యోగాలో పాల్గొనడానికి ఇక్కడికి వచ్చిన మన కోవూరు కాన్స్టిట్యున్సీ కార్యకర్తలకి, తెలుగుదేశం నాయకులకి, అదేవిధంగా మిగతా దగ్గర నుంచి వచ్చిన జిల్లా నలుమూల నుంచి వచ్చిన వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మనము నిత్యము ఆరోగ్యంగా ఉండాలి అంటే మన లైఫ్ స్టైల్ మార్చుకోవాలి అని చెప్తూ ఉంటారు. మామూలుగా చాలామంది వాకింగ్కి వెళ్తూ ఉంటారు. వాకింగ్ ఒక రకంగా మంచిదైతే అలా వెళ్ళలేని ఎంతోమంది ఇంట్లో ఉన్న వాళ్ళకి ఈ యోగా అనేది చాలా అవసరం. మనము ఒక చిన్న చిన్న వయసు నుండి యోగా చేస్తే మనము 30+ పైన ఆరోగ్యంగా ఉంటాం. 30లో యోగా చేస్తే 50 వచ్చినప్పుడు ఆరోగ్యంగా ఉంటాం. అలాగా చేసుకుంటూ పోతే మనం 80 years, 85 years వాళ్ళు కూడా యోగా చేసిన వాళ్ళు నాకు చాలా మంది తెలుసు. వాళ్ళు ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇందాకే జేసీ గారు కలెక్టర్ గారు చెప్పారు, యాక్చువల్గా మన నెల్లూరు జిల్లాలో 8 లక్షల మందిని ఎన్రోల్ చేశారని చెప్పి, అందులో కనీసం 90%, 75% మంది అన్నా నిత్యము యోగా చేస్తే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా అయితే యోగాంధ్రాన్ని చేయాలనుకున్నారో అది ఫుల్ఫిల్ చేయగలమని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ముఖ్యంగా మనం ఈ రోజు ఇంత గ్రాండ్గా ఈ ప్రోగ్రామ్ చేశాము, అయిపోయింది యోగాంధ్ర నెల్లూరు జిల్లాకి అని కాకుండా మేబీ ఇంకో 3 దగ్గరలు కూడా చేస్తున్నారంట. ఇక్కడికి వదిలేయకుండా నేను అధికారులని మీ అందరి తరఫున కోరుకునేది ఏంటంటే, నాకు అనిపించేది మనం ఎన్నో పథకాలు చేస్తున్నాం, ఎన్నో ఇటువంటివి చేస్తున్నాం, అవన్నీ కూడా ప్రజల వరకు రీచ్ అవ్వాలంటే మీరు సచివాలయాల్లో, విలేజెస్లో సచివాలయ సిబ్బంది ద్వారా అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ఒకటి పెట్టించాలని ప్రతి ఒక్కటి కూడా మనము సచివాలయం, ఎందుకంటే అందరూ అధికారులు ఇక్కడ ఉన్నారు కాబట్టి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను నేను. సచివాలయంలో ఎవరైతే సిబ్బంది ఉన్నారో వాళ్ళకి ఒక్కొక్క డిపార్ట్మెంట్ లెక్కన అలొకేట్ చేసి ప్రతి ఒక్కటి కూడా ఆ గ్రామ స్థాయి నాయకులతో కోఆర్డినేట్ చేసుకొని గ్రామంలో గాన అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకురాగలిగితే మనము మన ఉమ్మడి కుటుంబం, ఉమ్మడి పార్టీలో, ఉమ్మడి దీంట్లో ఏదైతే మనం ప్రభుత్వం తరఫున అందిస్తున్నామో అవన్నీ కూడా అట్టడుగు ప్రజల వరకు, గ్రామ స్థాయి ప్రజల వరకు వెళ్తాయని చెప్పి ఎన్నో హ్యాపిటేషన్స్ ఉన్నాయి. వాళ్ళందరికీ దీని గురించి తెలియదు. బట్ అందులో ఇద్దరు ముగ్గురు చదువుకొని ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు వాళ్ళని తీసుకొచ్చి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తే ప్రతి ఒక్కరికి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసేటట్టు, వాలంటరీగా వాళ్ళే వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్ళి చేయగలిగేటట్టు వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఈరోజు ఇంత ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇంత భారీ స్థాయిలో ఏర్పాటు చేసిన నా సోదరుడు కళ్యాణ్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆయనతో కూడా ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడానికి ఇంత గ్రాండ్గా ఇక్కడికి వచ్చేసిన మిగతా అందరికి కూడా అండ్ దీనికోసం పాటుపడిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఈ రోజు నుంచి యోగా చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మైపాడు బీచ్లో మనం అరేంజ్ చేసుకున్న ఈ యోగాంధ్ర కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులైన కోవూరు శాసనసభ్యులు శాంతి మేడం గారికి, టూరిజం రీజనల్ డైరెక్టర్ గారికి, ఇతర అధికారుల యంత్రాంగం అందరికీ, అలాగే ఇక్కడికి వచ్చిన ప్రజానీకం అందరికీ కూడా నమస్కారం. అయితే యోగా అనేది it's a beautiful way of life కింద అలవర్చుకోవాలి అనే ఉద్దేశంతో మనం ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఎస్పెషల్లీ మనం చూసినట్లయితే నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అనేవి, లైఫ్ స్టైల్ రిలేటెడ్ డిసీజెస్ అనేవి చాలా ఎక్కువగా పెరుగుతున్న ఈ నేపథ్యంలో యోగా డెఫినెట్లీ వాటన్నిటికీ కూడా ఒక పెనేషియా, ఒక కౌంటర్ మెడిసిన్ లాంటిదని మనందరికీ కూడా తెలుసు. అదే మెసేజ్ అందరికీ కూడా స్ట్రాంగ్గా సెండ్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మనం ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం ఇక్కడ. అయితే ముందుగా ఇంత గ్రాండ్ స్కేల్లో ఇంతమంది మొబిలైజ్ అయినందుకు ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాలు. అదేవిధంగా స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకుని యోగా గురించి డెఫినెట్లీ నెల్లూరు జిల్లాలో స్ట్రాంగ్ సిగ్నల్ సెండ్ చేయాలనే ఉద్దేశంతో ఇవాళ ఇక్కడ అటెండ్ అయిన గౌరవనీయులైన కోవూరు శాసనసభ్యుల గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అయితే మనం జిల్లాలో యోగాంధ్ర ఈవెంట్లో భాగంగా 8 లక్షల మంది సిటిజన్స్, నెల్లూరు సిటిజన్స్ని మనం ఎన్రోల్ చేయడం జరిగింది. అండ్ ఈ యోగాంధ్ర ప్రోగ్రాంలో భాగంగా మనం ఇప్పటి వరకు విలేజ్ లెవెల్లో, గ్రామ స్థాయిలో, వార్డు స్థాయిలో యోగా కాంపిటీషన్స్ కూడా కండక్ట్ చేస్తున్నాము. లైక్ సూర్య నమస్కారాలు, ప్రాణాయామం, మెడిటేషన్, ఇలాంటి వివిధ యోగాకి సంబంధించిన ఫీచర్స్లో మనం విలేజ్ లెవెల్ కాంపిటీషన్స్ కండక్ట్ చేసి ఇప్పుడు మండల్ లెవెల్ కాంపిటీషన్స్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. అయితే జిల్లాలో సుమారుగా 124 మాస్టర్ ట్రైనర్స్ కూడా మనం ఐడెంటిఫై చేస్తున్నాం. అంటే ఆల్రెడీ యోగాలో ఆరితేరిన మాస్టర్ ట్రైనర్స్ ఒక 124 మెంబర్స్ మనం ఐడెంటిఫై చేసి వాళ్ళతో ఇంటర్న్ మనం విలేజ్ లెవెల్లో సుమారుగా 7,000 మంది టీఓటీ ట్రైనర్స్ మనం ఐడెంటిఫై చేస్తున్నాం యోగాకు సంబంధించి.
ఈ 7000 మంది కూడా ఈ రోజు నుంచి సిటిజన్స్ అందరినీ కూడా ట్రైన్ చేస్తారు. కాబట్టి ప్రజలందరికీ కూడా నా మనవి ఏమిటి అంటే, ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతున్న ఈ సిటిజన్ ట్రైనింగ్స్ ఇవి గ్రామ లెవెల్, గ్రామ స్థాయిలో, అదే విధంగా వార్డు స్థాయిలో స్టార్ట్ అవుతున్నాయి ఈ రోజు నుంచి. సచివాలయం సిబ్బందిలో కూడా కొంతమందిని మనము యోగా ట్రైనర్స్ గా తీర్చిదిద్దాము. సో వాళ్ళ ద్వారా ఇస్తున్న village level, ward level trainings లో సిటిజన్స్ అందరూ కూడా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేయాలని my kind request to everyone. ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు thank you. జై హింద్.
కోవూరు నియోజకవర్గంలో మైపాడు గ్రామంలో ఇంత ఆహ్లాదకర వాతావరణంలో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసేదానికి ముఖ్య కారకులు మన జాయింట్ కలెక్టర్ గారు, మన కోవూరు శాసనసభ్యురాలికి ఫోన్ చేసి చెప్పిన వెంటనే అక్కడే మన ఎంపీ గారు కూడా ఉన్నారు. వాళ్ళిద్దరూ మాట్లాడుకొని ఫస్ట్ గుర్తొచ్చిన వ్యక్తి ఎవరంటే మైపాడు అనగానే దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారికి ఫోన్ చేయడం జరిగింది. చేసి ఇది ప్రధానమంత్రికి, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి చాలా ముఖ్యమైన కార్యక్రమం ఇది, కాబట్టి పూర్తి బాధ్యతలు మీరు తీసుకొని దాన్ని రాష్ట్ర స్థాయిలో నెల్లూరు జిల్లాలో మన అధికారుల పర్యవేక్షణలో కోవూరు నియోజకవర్గంలో ఇంత ఘనంగా జరిగిందనే విధంగా మీరు ఏర్పాటు చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. దానికి వెంటనే ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి మీరేం చేస్తారో నాకు తెలీదు, నేను ఆ ప్రోగ్రాం అటెండ్ అవుతున్నాను, జాయింట్ కలెక్టర్ గారే కలెక్టర్ ఇన్ఛార్జిగా కూడా ఉన్నారు, కాబట్టి మీరు ఆ స్థాయికి విపిఆర్ ఫౌండేషన్ స్థాయికి తగ్గట్టుగా ఏర్పాటు చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. మీరు చూసుంటారు, ఏదైనా లోటుపాటు ఉంటే మమ్మల్ని క్షమించమని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విపిఆర్ గారు ఎంతో 2-3 సార్లు ఫోన్లు చేసి మీరు ఏర్పాట్లు చేస్తున్నారా లేదా, వచ్చిన వాళ్ళందరికీ టిఫిన్లు ఏర్పాటు చేస్తున్నారా లేదా అని చెప్పి చెప్పడం కానీ, అందరికీ వాటర్ బాటిల్స్ కానీ అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పిన విధంగా, జాయింట్ కలెక్టర్ గారు చెప్పిన విధంగా అందరూ నిత్యం ఒక 10 నిమిషాలైనా సరే, ఎన్ని కార్యక్రమాలు ఉన్నా 10 నిమిషాలైనా సరే యోగా చేయటం, లేదు అంత టైం లేదనుకుంటే 6 సూర్య నమస్కారాలు వేసినా కూడా ఆరోగ్యంగా ఉంటారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గారు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి, కలెక్టర్ ఇన్ఛార్జ్ వారికి, ఆర్డీఓస్కి, అలాగే వివిధ జిల్లా స్థాయి అధికారులకు, మరి కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా అరేంజ్ చేసిన కళ్యాణ్ రెడ్డి గారికి, వారి మిత్ర బృందానికి, కార్యక్రమంలో పాల్గొంటున్న అందరికీ కూడా టూరిజం శాఖ తరఫున స్వాగతం పలుకుతున్నాను. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పర్యాటక శాఖ వారు 100 ముఖ్యమైన పర్యాటక ప్రదేశాల్లో యోగాంధ్ర కార్యక్రమాన్ని మే 25 నుండి జూన్ 19 వరకు కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ జిల్లా కలెక్టర్ మరియు జిల్లా పర్యాటక మండలి అధ్యక్షుల వారి ఆదర్శాలతో మనం నెల్లూరు జిల్లాలో సర్నాల చెరువు, మైపాడు బీచ్, అలాగే ఉదయగిరి ఫోర్టు, పెంచలకోన దేవస్థానంలో ఈ 4 కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది.